అందరికీ నమస్కారం అండి. మనం ధరించే వస్త్రాల రంగులను బట్టి కూడా మనకు అదృష్టం కలుగుతుంది. ఏ రోజు ఏ రంగు బట్టలు ధరిస్తే అదృష్టం వరిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆదివారం రోజు గులాబీ రంగు వస్త్రాలను ధరించి పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. సోమవారం అంటే చంద్రునికి ప్రతీక కాబట్టి ఆ రోజు తెల్లని వస్త్రాలను ధరించాలి. మంగళవారము హనుమంతుని రోజుగా భావిస్తాము. హనుమంతుని విగ్రహాలను మనము ఎప్పుడూ కాషాయ రంగులో చూస్తుంటాము. అందువలన మంగళవారం రోజు ప్రత్యేకంగా కాషాయం రంగు వస్త్రాలను ధరించినట్లయితే మంచిది. వారంలో మూడవ రోజు గణాధిపతి అయిన వినాయకుడికి సంబంధించిన రోజు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరునికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టము. అందువలన బుధవారం రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించినట్లయితే శుభ ఫలితాలు పొందవచ్చు. గురువారాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈరోజు గురువులకు అధిపతి అయిన బృహస్పతి అలాగే షిరిడి సాయిబాబాకు చాలా ఇష్టమైన రోజు. బృహస్పతి దేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. శుక్రవారము అమ్మవారికి సంబంధించిన రోజు. ఆమె జగజ్జనని, సర్వాంతర్యామి. అందువలన అన్ని రంగుల మిశ్రమం ఉన్న వస్త్రాన్ని ఆ రోజు ధరించాలి. శనిదేవునికి ఇష్టమైన శనివారం రోజు శనిదేవునికి ఇష్టమైన నీలిరంగు కలిగిన వస్త్రాలను ధరించాలి.
ఈ విధంగా
ఏ రంగు వస్త్రాలను ఆ వారం కనుక ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.